శ్రీ దుర్గాదేవి కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లలు పెద్దల మాట వినకపోవడం, సంతానం, విడాకులు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి ద్వారా ఎంతో మంది లబ్ధి పొంది ఉన్నారు. గురూజీ ఫోన్ నంబర్ 7075910313. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నీ కోరిక తీరే ఆఖరి క్షణం వచ్చేసింది బిడ్డ. ఇది నీతో చెప్పడానికి స్వయంగా నేనే వచ్చాను. ఇదే చివరి అవకాశం, వదులుకోవద్దు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు ఆశపడ్డవన్నీ కూడా నీకు నెరవేరాలంటే కాలం కూడా నీకు అనుకూలించాలి కదమ్మా. ఆ కాలం అనుకూలించేంత వరకు ఓపిగ్గా ఉండాలి. అలా కాకుండా ప్రతిదీ జరిగిపోవాలి అనుకుంటే జరిగిపోతుందా? జరగదు కదా. జరగాల్సిన సమయానికి తప్పకుండా జరుగుతుంది. ఒక చెట్టుకు ఉన్న మొక్క విచ్చుకొని పువ్వుగా సంతరించుకోవడానికి కొంత సమయం పడుతుంది బిడ్డ. ఆ విషయం మనందరికీ తెలిసిందే కదా. ఆ సమయం దాకా వేచి ఉంటేనే సుగంధ పరిమళమైన పుష్పం లభిస్తుంది కూడా. కోరుకున్న పుష్పం అనేది లభ్యం కాదమ్మా. కొన్ని కార్యాలు నెరవేరాలంటే కొంతకాలం వేచి ఉండాలి. కాలం కలిసి వచ్చేంత వరకు ఆగాలి. ఓర్పుతో వ్యవహరించాలి. అప్పుడే అనుకున్న కార్యాలు ఆశించినట్లుగా జరుగుతాయమ్మా. వసంతం కోసం, వర్షం కోసం చెట్లు నిరీక్షించవు కదా. అలాగే కాలం అనుకూలించకుండానే వసంతంతో చెట్లు చిగురిస్తాయి. అయితే నువ్వు కూడా నువ్వు చేయవలసిన పనిని చిత్తశుద్ధితో నిర్వర్తించాలి. ఫలితం కోసం ఎదురు చూడొద్దు. అర్థం లేని నిరీక్షణలో కాలం వ్యవహరించకూడదమ్మా. నేడు జరగనిది రేపు జరుగుతుందని ఆశతో నిరీక్షించాలి. అంతేగాని ఇప్పుడే జరగాలి, లేదు అంటే కృంగిపోకూడదమ్మా. రావాల్సిన సమయంలో ఖచ్చితంగా మనకి రానుంది, అది ఖచ్చితంగా వస్తుంది. రామాలయంలో శబరి రాముడు దర్శనం కోసం ఎంతో కాలం నిరీక్షించింది. రాముడు అరణ్యవాసం ఆమె పాలిట వరమయ్యింది. ఆమె నిరీక్షణ కూడా ఫలించింది. చివరికి తనకి వరమయ్యింది. ఆమె నిరీక్షణ కూడా ఫలించి రాముడు దర్శనమైంది. ఆయనకు ఆతిథ్యమిచ్చి ధన్యురాలయ్యింది. భక్త శబరిగా చరిత్రలో నిలిచిపోయింది. అంటే రాముని అరణ్యవాసమే కదా. కాలం కాబట్టి కాలం కలిసి రానంత వరకు ఎదురు చూడాల్సిందే తల్లి.
శబరి ఎంతో నిరీక్షించింది కదా. ఆ పరిస్థితి ఎదురైనప్పటికీ నిరాశ నిస్పృహలతో కుంగిపోలేదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మనిషి ఆశ్రయించవలసింది ఆశావాదాన్ని తప్ప నిరాశావాదాన్ని కాదు బిడ్డ. కొంచెం కూడా ఆశని తగ్గించుకోకూడదు. అయితే ప్రతి నిత్యం కూడా ఆశని పెంచుకుంటూనే ఉండాలి. ఏంటి కఠినమైన పరీక్షలు తీవ్రంగా ఉన్నాయి అని అన్నప్పుడు, ఆ తీవ్రంగా ఉన్నప్పుడు వాటి నుంచి బయటపడడానికి పరిష్కార మార్గం వెతకాలి తప్పితే నిరాశ పడకూడదమ్మా. జీవితం మీద విరక్తి పెంచుకోకూడదు. లంకలో సీత కోసం వెతుకుతూ వాయునందనుడు విసిగిపోయాడా? విసిగిపోలేదు కదా. సీతమ్మ ఎలా అయినా సరే కంటపడుతుందనే ఆశ ఆయన గుండెల్లో చిగిరించి తిరిగి ప్రయత్నాలు కొనసాగించాడు. సీతమ్మ జాడ కనిపెట్టి రామకార్యాన్ని పూర్తి చేశాడు. అందుకే మనసులో ఎప్పుడు కూడా అనుకూలమైన ఆలోచనలు నింపుకోవాలి. ఆశ మనిషిని విజయ తీరాన్ని చేరుస్తుంది బిడ్డ. కాలం కలిసినప్పుడు మనకొచ్చేటటువంటి సమస్య నుంచి తప్పించుకునే ప్రయత్నాలు చేస్తున్నప్పుడు కొందరు ఇతరులపై నిందలు మోపుతూ ఉంటారు. అలా ఎప్పుడు కూడా నువ్వు చేయకూడదమ్మా. నిజానికి నీ యొక్క ఘనత నువ్వు చేసే పనులు బట్టి ఉంటుంది. నీ మౌనం కూడా కొంతవరకు కారణమని నువ్వు తెలుసుకోవాలి. ఆ యొక్క సమయంలో సానుకూలత దొరకని ఆశ దృక్పథం నీ ఆలోచనలు మార్చుకుంటే నీ జీవితంలో అద్భుతంగా మారిపోతుంది బిడ్డ. నీ జీవితం ఇంకా ఇంకా సంతోషంగా ఉంటుంది. నా కాలం ఎప్పుడు అంటే నా జీవితంలో ఎప్పటికైనా సరే కలిసి రాబోతుంది అనే నమ్మకంతో జీవించు. అలా ముందుకు సాగాలి తప్పితే విరక్తి ఎప్పుడు కూడా చెందకూడదు. నిజానికి మనిషి మనిషి ఎప్పుడు కూడా ఆశాకిరణమని ఆశ ఉండాలి. తెలియని ఆశలు మనసులో రెత్తెక్కించుకుని ఉండాలి. చిగురించి ఆశలతో బ్రతకాలని ఆశతో మనసు కోరుకుంటూ ఉంటుంది. మంచి కాలం వస్తుందనే భరోసా ఉంటుంది బిడ్డ. కాలాన్ని ఆ భగవంతుడు స్వరూపంగా చెప్తూ ఉంటాం కదా. శాస్త్రాలు కాలానికి అనుగుణంగా చేసుకుని భగవంతుడికి అనుసంధాన్ని మనం పెంచుకుంటూ ఉండాలి. మన అర్హతలు పెంచుకుంటూ ఉంటే తప్పకుండా భగవంతుడికి అన్నీ కూడా చేకూరుస్తూ ఉంటాడు. నిజానికి ఏదైనా సరే బాగా కష్టపడితేనే అవి తప్పకుండా జరిగి తీరుతాయి బిడ్డ. ఇది అక్షరాల నిజం. భగవంతుడు నీ యొక్క కృషిని బట్టి ఏ సమయంలో ఎవరికి ఏది ఇవ్వాలో అది తప్పకుండా ప్రసాదిస్తాడమ్మా. అందుకే ప్రతి ఒక్కరూ కూడా భగవంతునితో అనుసంధానం ఏర్పరచుకోవాలి. కష్టం రాగానే భగవంతుణ్ణి నిరాకరించకూడదు. నిరంతరం భగవంతుని సాధనంలో ముందుకు సాగితే విజయం రాక మానదు బిడ్డ. అయితే అలా కాకుండా నువ్వు ఎప్పుడైతే నిరాశ చెందుతావో ఆ నిరాశ అనేది ఎక్కువైపోయి ఎక్కువ బాధలు మిగులుస్తూ ఉంటుంది. నీ మనసు ఏదో బాధని మరింత పెరిగి దాని యొక్క దిగులు అమితమైన దిగులుగా మారిపోతుంది. నువ్వు అనుభవించే ఈ భోగం రేపటితో వేరొకరిదని గుర్తుంచుకో బిడ్డ. రేపు వేరొకరు సొంతం కావచ్చు. కాబట్టి మార్పు అనేది ప్రకృతి సహజం బిడ్డ. కాబట్టి ప్రకృతి సహజంగా ఉన్న దాని గురించి ఎప్పుడు కూడా ఆలోచించవద్దు.
కాలం అలా చెప్తే అలానే పోనివ్వు. తప్పకుండా నీదైన కాలం వస్తుందని నువ్వు గుర్తుంచుకో. దేవుడు పట్ల నమ్మకం ఉంచి ఎట్టి పరిస్థితుల్లో కూడా నమ్మకాన్ని పోగొట్టకుండా ఉంటే, తోటి వారితో ఉన్న మంచి మాత్రమే చూడగలిగితే, వాళ్ళలో ఉన్న చెడు లక్షణాలు కూడా పట్టించకుండా ఉంటే నువ్వు మంచిగా ఉంటావమ్మా. నీది నువ్వు మాత్రమే చూసుకోవాలి. నిన్ను నువ్వు మాత్రమే పరీక్షించుకుంటూ సమీక్షించుకుంటూ సన్మార్గంలో వెళుతుంటే విజయం రాక ఇంకేం వస్తుంది చెప్పు బిడ్డ. నువ్వు ఈ సాయి బిడ్డవు కాబట్టి ఓటమనే మాట నీ దరిదాపుల్లో కూడా రానియద్దు. సాయి అనే నామం ఈ విశ్వంలో దివ్యనామం తల్లి. నన్ను ఎప్పుడు కూడా నమ్ముతూ ఉంటావు కదా. నీ సాయి తండ్రి యొక్క నామస్మరణం ప్రతినిత్యం కూడా పఠిస్తూ ఉండు. నీకున్నటువంటి కష్టాలు సమస్యలు అన్నీ కూడా తొలగించే బాధ్యత నాది తల్లి. ఎప్పుడు కూడా జీవితంపై ఆశ వదులుకోవద్దమ్మా. ఆ ఆశే నీకు ఒక అవకాశంగా రాబోతుంది. ఇక నీ కోరిక తీరే ఆఖరి క్షణం కూడా వచ్చేసింది బిడ్డ. అందుకే స్వయంగా నీతో చెప్పడానికి ఈ సందేశం రూపంలో నీ ముందుకు వచ్చాను. నేను ఇచ్చే అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోవద్దమ్మా. నీకు అంతా మంచి జరుగుతుంది. మంచి జరగాలని ఆ భగవంతుణ్ణి నీ తరపున నేను కూడా వేడుకుంటున్నాను తల్లి. నీకు ఎలాంటి సమస్యలు వచ్చినా సరే, ఉద్యోగంలో సమస్యలు వచ్చినా, నీ పిల్లల మాట వినకపోయినా, సంతాన సమస్యలు ఉన్నా, ఎలాంటి సమస్యలైనా, భార్యాభర్తల సమస్యలైనా, ఎలాంటి సమస్యనైనా సరే బాబా అని ఒక్కసారి నా నామస్మరణం తలుచుకుంటే చాలు తల్లి. నీ మనసు ప్రశాంతంగా ఉండి నీ యొక్క సమస్యకు పరిష్కార మార్గం అనేది తప్పకుండా దొరుకుతుంది. కాబట్టి బిడ్డ, ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండు, సంతోషంగా ఉండు, ఎప్పుడు కూడా ఆనందంగా ఉండు తల్లి. నువ్వు ఎప్పుడు కూడా ఈ సాయి తండ్రి బిడ్డవు కదా, ఎప్పుడు అందుకే ఆనందంగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.